సింగరేణి కాంట్రాక్టు కార్మిక సమస్యలను పరిష్కరించేందుకు AITUC అనుబంధ సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ కృషి చేస్తుందని యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అక్బర్ అలీ చెప్పారు. కొంతమంది నాయకుల పట్ల అప్రమత్తంగా వ్యవహరించాలని, ఎవరిని గుట్టిగా నమ్మి మోసపోవద్దని కాంట్రాక్టు కార్మికులకు సూచించారు. ఆదివారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన సమావేశానికి అక్బర్ అలీ ముఖ్య అతిథిగా హాజరై AITUC బ్రాంచ్ కార్యదర్శి అరెల్లి భూషంతో కలిసి మాట్లాడారు. కాంట్రాక్టు కార్మికుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రికి, సింగరేణి సి అండ్ ఎండీకి సిపిఐ కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ద్వారా AITUC వినతి పత్రాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. కార్మికులకు హైపవర్ కమిటీ వేతనాలు, జీవో ఇరవై రెండు అమలు, మెడికల్ సౌకర్యం కల్పించాలని, సీఎం పిఎఫ్ చిట్టీలు ఇవ్వాలని తదితర సమస్యలను పరిష్కరించాలని యాజమాన్యంతో పోరాడుతున్నట్లు వివరించారు.
సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులకు నిన్ననే మా అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది. వారి యొక్క సమస్యల పరిష్కార దిశలో మేము స్ట్రక్చర్ సమావేశాలలో మాట్లాడదామని, వాళ్ళకు మెడికల్ ఫిట్ కూడా ఏదో ప్రాబ్లం ఉన్నదని చెప్పడం జరిగితే దాంతో మాట్లాడడం జరిగింది. మెడికల్ ఫిట్నెస్ కూడా ఇవాళ సింగరేణి హాస్పిటల్లో జరుగుతుంది. మెడికల్ ఫిట్నెస్ గురించి కొంతమంది ఏదో అపోహలు కొన్ని చొరబరిచిండ్రు. అవి కాకుండా గతంలో ఏ విధంగా అయితే మెడికల్ జరిగిందో ఇవి ఇప్పుడు కూడా అదే విధంగా మెడికల్ జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళకు సీఎంపీఎఫ్ స్లిప్పులు కూడా ఇవ్వడం మాట్లాడుతుంది. అవి కూడా అతి త్వరలోనే సీఎంపీఎఫ్ స్లిప్పులు కూడా వస్తాయి. కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి ఇష్యూస్ మీద చాలాసార్లు AITUC యూనియన్ ఎప్పటికప్పుడు పరిష్కార దిశలో మేనేజ్మెంట్ తోటి మాట్లాడుతూ ఉన్నాము. సింగరేణి కాలరీస్ వర్కర్స్ ఆర్జీవన్ ఏరియాలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు ఏ విభాగంలో చేసినా ఎక్కడ చేసినా కానీ ఎప్పటికప్పుడు మన మనకు ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక నాయకుడు ఇక్కడ గౌస్ వారు ఉన్నారు. వారైతే ఎప్పటికప్పుడు బాయిల మీద కానీ డిపార్ట్మెంట్ల మీద కానీ మన అన్ని ఏరియాలలో తిరుగుతూ స్కూల్లో పనిచేసే వాళ్ళు కానీ, పార్కులలో పనిచేసే వాళ్ళు కానీ, గెస్ట్ హౌస్లో పనిచేసే వాళ్ళు కానీ అందరికీ ఎప్పుడప్పుడు తిరుగుతూ మాకు కూడా సమస్యలు చెప్పడం జరుగుతుంది. మేము జీఎం గారి దగ్గర మాట్లాడుతూ ఉన్నాము. కాబట్టి కాంట్రాక్ట్ కార్మికుల యొక్క శ్రేయస్సు కోసము సింగరేణి కాలరీస్ యూనియన్ AITUC ఎప్పటికప్పుడు పరిష్కార దిశలో ముందుకు పోతుందని మీరు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళను గుర్తించి వాళ్ళ వెంబడి పనిచేసినట్టయితే మీ పరిష్కారాలు అన్నీ కూడా మాట్లాడదామని కార్మిక వర్గాన్ని తెలియపరుస్తాము.
ఈ సెప్టెంబర్ నెల అంటే తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాలు. ఈ పోరాటాల ద్వారానే తెలంగాణను విముక్తి చేసుకోవడం జరిగింది. ఇప్పుడే మనము చందా దుర్గయ్య గారి వర్ధంతి జరుపుకున్నాం. నలభై ఒక్క సంవత్సరాలైనా కానీ వారి త్యాగాలను గుర్తు చేస్తున్నాం. ఆ త్యాగాల పునాదులపైన నిలబడ్డదే Singareni Collieries Workers Union A I T U C. ఈ AITUC మహాసముద్రం.
ఎవరైనా సంఘంగా పెట్టి సెలయేరుగాన్లో చేరొచ్చు, కానీ కార్మికులను తప్పుదారి పట్టించకుండా న్యాయ పోరాటాల ద్వారా న్యాయంగా హక్కులు ఇప్పించాలి. కానీ తన పబ్బం గడుపుకోవడానికి సంఘాల పేరు చెప్పుకొని ఈ మధ్యకాలంలో సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులను మోసం చేయడానికి అన్ని రకాలుగా కార్మికులను విడదీయడం వల్లనే వాళ్ళకు న్యాయం జరగడం లేదు. సింగరేణి వ్యాప్తంగా ఏ అగ్రిమెంట్ చేయాలన్నా కానీ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మాత్రమే చేయగలుగుతుంది. ఇక్కడ సింగరేణిలో గుర్తింపు సంఘానికే ఆ ప్రాధాన్యత ఉంటుంది. గతంలో కాంట్రాక్ట్ కార్మికులు నమ్మి మోసపోయి పద్దెనిమిది రోజుల సమ్మె వల్ల నష్టపోవడం జరిగింది. ఇటువంటి బుడుబుక్కల వల్ల వల్లనే ఇది జరిగింది. కాబట్టి మళ్ళీ రకరకాల సంఘాలుగా కార్మికులను విడదీయడం జరుగుతుంది. కాబట్టి ఎవరిని నమ్మకుండా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో పనిచేస్తున్న సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ ద్వారానే కార్మికులు కలిసికట్టుగా ఐక్యంగా పోరాటాలు చేసుకోవాల్సిన అవసరం ఉంది, హక్కులను సాధించుకోవాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలోనే కాంగ్రెస్ వచ్చిన తర్వాత చైర్మన్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదే రకంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. మా సాంబశివరావు గారు ఎమ్మెల్యే గారి ద్వారా ముఖ్యమంత్రి గారికి కూడా మెమోరాండం ఇచ్చేసి సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్న ముప్పై ఆరు వేల మంది కార్మికులు, పక్కనే పనిచేస్తున్న వేలాది జీతాలు తీసుకుంటున్న కార్మికులు సమానంగా పనిచేస్తున్న సమాన పనికి సమాన వేతనం రావడం లేదు, హై పవర్ వేతనాలు రావడం లేదు, కనీస వైద్య సౌకర్యాలు లేవు, ఖాళీగా ఉన్న క్వార్టర్లు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. దానికి మన ముఖ్యమంత్రి గారు కూడా ఇరవై రెండు జీవో అమలుకు సానుకూలంగానే ఉన్నారు. కాబట్టి మరి వీటి ద్వారానే మనకు హక్కులు వస్తాయి తప్ప గతంలో కదా మోసపోయినట్టుగా మళ్ళీ ఎవరో నాదొక సంఘం నీదొక సంఘం అని చెప్పేసి కొత్తగా ప్రచారం చేస్తున్నట్టు తెలిసింది. కాబట్టి మరి కార్మికులు అసలైన సంఘం నాయకులు ఎవరు? ఈ సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ మాత్రమే ఇక్కడ గెలిచింది కాబట్టి దాని ద్వారానే అగ్రిమెంట్ చేసుకుని హక్కులు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరి మాటలో నమ్మి మోసపోకు మోసపోయి విడిపోతే గోసపడతారు. కాబట్టి సింగరేణి వ్యాప్తంగా పనిచేస్తున్న అందులో గోదావరి ఖనిలో ఒకటి రెండు మూడు డివిజన్లో పనిచేస్తున్న కార్మికులందరూ Singareni contract workers union, Singareni collieries workers union అనుబంధంగా ఉంది కాబట్టి మరి వాళ్లతోనే కలిసి అందులోనే సభ్యులుగా ఉండి ఏ సమస్య తీసుకొచ్చినా కానీ తప్పకుండా జరిగే స్ట్రక్చర్ సమావేశాల్లో, ఎందుకంటే మనకు స్ట్రక్చర్ సమావేశాలు జరగక ఈ సంవత్సర కాలంగా గుర్తింపు గెలిచినా కానీ గుర్తింపు పత్రం రాని అందువల్లనే ఏఐటీసీ అంటే యాజమాన్యం జడుచుకొని ఏ బూర్జువా సంఘం వస్తే బాగుండనేది ఆలోచించి సంవత్సరం తర్వాత మనకు గుర్తింపు పత్రం ఇవ్వడం ద్వారా సమస్యలన్నీ పరిష్కారం కాకుండా పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సింగరేణిని బ్రతికించింది, కార్మికులను కాపాడింది, కార్మిక సంఘంగా ఈ కంపెనీని కాపాడింది కూడా ఏఐటీసీనే కాబట్టి అందులో సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియనే కాబట్టి.
ఈ సమావేశంలో నాయకులు ఎంఏ గౌస్, ఇప్పకాయల లింగయ్య తదితరులు పాల్గొన్నారు.